సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ గా కొనసాగుతున్నటువంటి వారిలో ఎంతో మంది హీరోయిన్స్ పెద్ద ఎత్తున బోల్డ్ సన్నివేశాలలో నటిస్తూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇండస్ట్రీలో ఎక్కువ కాలం పాటు కొనసాగాలి అంటే గ్లామర్ షో చేయక తప్పదని, కొన్ని రొమాంటిక్ సన్నివేశాలలో నటించాల్సిన అవసరం కూడా ఉంటుందని చాలా మంది హీరోయిన్లు భావిస్తారు. అందుకే కథ డిమాండ్ చేస్తే తప్పనిసరిగా ఇలాంటి రొమాంటిక్ లిప్ కిస్ సన్నివేశాలలో నటిస్తూ ఉంటారు. ఇలా హీరోయిన్లు బెడ్రూమ్ సన్నివేశాలలో లేదంటే Lip Lock సన్నివేశాలలో నటించాల్సి వస్తే రెమ్యూనేషన్ కూడా భారీగానే తీసుకుంటారు అనడంలో సందేహం లేదు. కానీ కొంతమంది హీరోయిన్లు ఇండస్ట్రీకి వచ్చే ముందే నటన పరంగా వారు కొన్ని లిమిట్స్ పెట్టుకొని ఉంటారు. ఇలాంటి సన్నివేశాలలో మాత్రమే నటించాలని ఫిక్స్ అయ్యి ఇండస్ట్రీలోకి అడుగు పెడతారు. ఇక ఆ హీరోయిన్స్ ఎలాంటి గ్లామర్ షోకి తావివ్వకుండా చీరకట్టులోనే ఎంతో పద్ధతిగా అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. అలాంటి వారిలో నటి Keerthy Suresh ఒకరు. Keerthy Suresh హీరోయిన్ గా ఇండస్ట్రీలో కొనసాగుతూ ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఇలా ట్రెడిషనల్ గా కనిపించే ఈమెతో Lip Lock సన్నివేశాలు చేయాలని ఓ టాలీవుడ్ స్టార్ హీరో తెగ తాపత్రయపడ్డారట. ఇలా ఈమెతో Lip Lock సన్నివేశాలు చేయడం కోసం కొన్ని కోట్ల రూపాయలు రెమ్యూనియేషన్ కూడా దారపోయడానికి సిద్ధమయ్యారట. ఇలా రెమ్యూనియేషన్ ఆశ చూపించి తనతో Lip Lock సన్నివేశాలలో నటించడం కోసం ఆ హీరో తెగ తాపత్రయపడ్డారని, కానీ Keerthy Suresh మాత్రం తనకు ఆ అవకాశం ఇవ్వలేదని తెలుస్తుంది. ఈమె ఇంత రెమ్యూనేషన్ ఇచ్చినా తాను తన లిమిట్స్ ఏమాత్రం క్రాస్ చేయనని, Lip Lock సన్నివేశాలలో నటించేదే లేదు అంటూ ఆ సినిమాని రిజెక్ట్ చేశారట. ఇక Keerthy Suresh నటించిన సినిమాలలో మీకు నచ్చిన సినిమా ఏదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.